ఇప్పుడు మనం TDR గురించి తెలుసుకుందాం. TDR అంటే ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్, బదిలీ చేయగలిగిన అభివృద్ధి హక్కులు. భూ యజమాని తమ భూమిని రోడ్ల విస్తరణ కొరకు లేదా ఏదైనా ప్రజా ప్రయోజనాల కొరకు భూమిని కోల్పోయినట్టయితే ఆర్థిక పరిహారానికి బదులు ప్రభుత్వం TDR బాండ్ల రూపంలో పరిహారం చెల్లిస్తుంది. TDR వలన ఉపయోగాలు: అనుమతి పొందిన దానికన్నా ఎక్స్ట్రా బిల్డప్ ఏరియా నిర్మించుకోవడానికి, అనుమతి పొందిన దానికన్నా ఎక్కువ అంతస్తులు ఇంటిపైన నిర్మించుకోవడానికి TDR బాండ్లు ఉపయోగపడతాయి. స్థానిక చట్టాలకు అనుగుణంగా అనుమతించిన FSI limit కన్నా ఎక్కువ నిర్మించుకోవడానికి డెవలపర్స్కి TDR bonds చాలా బాగా ఉపయోగపడతాయి. TDR బాండ్లను మన సొంత ప్రయోజనాలకు ఉపయోగించుకోవచ్చు, లేకపోతే వేరే వాళ్ళకి విక్రయించడానికి కూడా అనుమతిని కల్పిస్తుంది. TDR ఒకే ట్రాన్సాక్షన్లో ఉపయోగించుకోవచ్చు, లేకపోతే మల్టిపుల్ ట్రాన్సాక్షన్స్లో కూడా వాటిని ఉపయోగించుకోవచ్చు. నష్టపరిహారాన్ని 4 నుంచి 5 రెట్లు భూమి విలువ కన్నా ఎక్కువగా ప్రభుత్వం చెల్లిస్తుంది. TDRలో 4 రకాల TDRలు ఉంటాయి. మొదటిది రోడ్డు TDR. రోడ్ల విస్తరణలో భూ యజమాని భూమిని కోల్పోయినట్టయితే ప్రభుత్వం అందించే TDRని రోడ్డు TDR అంటాము. రిజర్వ్డ్ ప్లాట్స్ TDR భవిష్యత్తు అభివృద్ధి కొరకు ప్రజా ప్రయోజనాలైన పార్క్స్, స్కూల్స్ ఇంకా హాస్పిటల్స్ నిర్మాణం కొరకు ప్రభుత్వం కొంత భూమిని ముందుగానే రిజర్వ్ చేస్తుంది. ఇలాంటి సందర్భాల్లో డెవలప్మెంట్ రైట్ సర్టిఫికేట్స్ DRCsని యజమానులకు అందిస్తుంది. స్లమ్ TDRs మురికివాడల అభివృద్ధి కొరకు మురికివాడల పునరావాస పథకం క్రింద ఎక్స్ట్రా బిల్డప్ ఏరియా BUAsని అందిస్తుంది. దీనినే స్లమ్ TDRs అంటాం. హెరిటేజ్ TDRs చారిత్రక కట్టడాల తక్షస్సుని కాపాడడానికి ప్రభుత్వం ఆ ఏరియాలో ఆ డెవలప్మెంట్స్ని రెస్ట్రిక్ట్ చేస్తుంది. ఈ సందర్భాల్లో యజమానులకి ఇచ్చే TDRని హెరిటేజ్ TDRs అంటాము. TDR బాండ్లకు నిర్దిష్టమైన కాలపరిమితి లేదు. బాండ్ వాల్యూ పూర్తిగా ముగిసే వరకు మనం TDRని ఉపయోగించుకోవచ్చు. TDR నియమ నిబంధనలను అనుసరించి ఉపయోగించవలసి ఉంటుంది. మాక్సిమం FSI limit దాటకుండా చూసుకోవాలి. Transferable development rights TDRs, development right certificate DRCs, extra buildup area BUA processings కొరకు మమ్మల్ని సంప్రదించండి.